సున్నితమైన మనస్తత్వం ఉన్నవారికి ఒక సలహా. ఇప్పుడు ఉన్న మనుష్యుల సంబంధాలలో ఉన్న ఘర్షణల వల్ల అనవసరమైన బాధలు పెరిగిపోతున్నాయి. మనం ఈ విషయాన్ని బాగా ఆలోచించాలి, ఎందుకంటే మన సంబంధాలు చాలా విలువైనవి. ఈ ఘర్షణల వలన మనము ఆనందాన్ని మరియు శాంతిని కోల్పోకూడదు. ఇది అందరికీ ఏదో ఒక విధంగా అనుభవంలోకి వచ్చిందే. భర్త భార్యల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, అక్కాచెల్లెళ్ల మధ్య, ఇలా అందరి మధ్య గొడవలు ఉంటే జీవితంలో సంతోషం నశించిపోతుంది. అప్పుడు మనస్సు మెల్లమెల్లగా మలినమవుతుంది, బరువుగా మారిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది ఇలా అనుకుంటారు, ఇక్కడ నివసించడం కష్టంగా ఉంది, ఇక్కడ శాంతి లేదు, ఈ స్థలం వదిలి వెళ్ళిపోవాలని అనిపిస్తోంది. ఇలా చుట్టూ ఉన్నవారు మాట్లాడిన ప్రతి మాటను మనస్సులో గుర్తుంచుకుంటారు. కాని భగవంతుని మాటను మాత్రము గుర్తుంచుకోరు. ఇలా మనం మనలోనే ఆలోచించుకుంటాం, నేను వీరికి ఏం అన్యాయం చేశాను అని. కొన్నిసార్లు మనం ఎంతో సహాయం చేసిన వ్యక్తులే మన మీద విమర్శలు చేస్తారు, గౌరవించకుండా అగౌరవంగా మాట్లాడతారు. అప్పుడు మనస్సులో అనవసరమైన ఆలోచనలు ఎక్కువ అవుతాయి. వాటిని అదుపు చేయడం కష్టం అవుతూ ఉంటుంది. అప్పుడు మన మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవటానికి ప్రయత్నించాలి. మన సంబంధాలను మధురంగా మార్చుకోవాలి. అందుకోసం ఇతరుల మాటలను చాలా తేలికగా, సరళంగా తీసుకోవాలి. కొంతమంది చాలా సున్నితంగా ఉంటారు. ఎదుటివారు చిన్న విషయమే చెప్పినా అది వారికి పెద్ద అపమానంగా అనిపిస్తుంది. కానీ వాళ్లను కించపరిచే ఉద్దేశ్యమే ఉండకపోవచ్చు. అయినా సున్నితమైన మనస్తత్వం ఉన్న కారణముగా వారు ఎక్కువగా బాధపడతారు. ఇవి ఎందుకు జరుగుతున్నాయి, నన్ను అవమానించడమే వీరి ఉద్దేశమా అని భావిస్తారు. కొంతమంది ఆత్మహత్య ఆలోచనలు కూడా చేస్తూ ఉంటారు. ఒక ఆలోచన వస్తే వెంటనే మరో ఆలోచన, తర్వాత ఇంకొకటి, ఇలా వెయ్యికి పైగా ఆలోచనలు మన మనస్సులో వెలివిరుస్తాయి. పరిసర వాతావరణం కూడా దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. మన మనస్సు బలహీనపడిపోతుంది, మన ధైర్యం తగ్గిపోతుంది. అందుకే ఒక విషయం గట్టిగా గుర్తుంచుకోవాలి, ఓ మీ మనస్సు యొక్క శక్తిని అత్యంత దృఢముగా ఉంచుకోండి. ఉదాహరణకు మీ ముందున్న ఒక కొండను నాలుగు అడుగులు వెనక్కి జరగమంటే అది జరగాలి. ఆ సమయంలో మీ మనస్సులో చిన్న అనుమానం కూడా ఉండకూడదు. చాలామంది ఏదైనా ఆలోచించే ముందు అనుమానపడతారు, ఇది సాధ్యమేనా? కానీ మనస్సు యొక్క శక్తి చాలా గొప్పది. మనపై మనం నమ్మకం పెట్టుకుంటే, మన సంకల్పాలను దృఢంగా ఉంచుకుంటే మనం ఎలాంటి విషయానైనా మార్చగలము.